Sagarpet గ్రామంలో టీడీపీ ఉపాధ్యక్షులు బాలనాగరాజు సంక్రాంతి సందర్భంగా శ్రామికులకు శాలువాతో సన్మానం చేసి దుస్తులు అందజేశారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామ పంచాయతీ సాగర్పేట గ్రామంలో జగ్గంపేట మండల టీడీపీ ఉపాధ్యక్షులు పోండ్రు బాలనాగరాజు సంక్రాంతి సందర్భంగా తన సొంత ఖర్చులతో పంచాయతీ శ్రామికులకు శాలువాతో సన్మానం చేసి స్వీట్లు, దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా బాలనాగరాజు మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఎవరి పని వాళ్ళకి ఎక్కువ అవుతున్న సమయంలో మన కోసం, మన ఊరి కోసం నిత్యం ఊరు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ మన కోసం వాళ్ళ ఆరోగ్యం పాడవుతున్నా మనకి సేవలు అందిస్తున్న పారిశుద్ధ కార్మికులను ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలన్నారు. అలాగే మనం చెత్త వేసేటప్పుడు తడి, పొడి చెత్తను వేరువేరుగా వేయాలని, మన పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు సహకరించాలని బాలనాగరాజు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. అలాగే గ్రామ ప్రజలకు, పంచాయతీ కార్మికులకి, నాయకులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మన గుర్రపాలెం గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నటువంటి మన గ్రామం కోసం ఎంతో కృషి చేసి శుభ్రంగా ఉండ ఉంచడానికి పనిచేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులను గుర్తించి వారికి సన్మానం చేసి బట్టలు అందించి స్వీట్ బాక్సులు బట్టలు అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో మన నాయకుడిగా పోండ్రు బాలనాగ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, మరి ఆయన జీవితంలో ఇలాంటి మరిన్ని పదవులు ఆశించి మనకి మంచి పదవులు స్వీకరించాలని కోరుకుంటూ మన బాలనాగన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఈరోజు మన గుర్రపాలెం గ్రామ పంచాయతీలో మన పనిచేసే శ్రామికులు ఎంతగానో మన గ్రామాన్ని మరి చెత్త శుభ్ర మొత్తం శుభ్రపరిచి వాళ్ళ ఆరోగ్యాలు ప్రాణంగా పెట్టైనా, ఎంతగానో వాళ్ళ ప్రాణాలు ప్రాణంగా పెట్టైనా మరి ఈ యొక్క గ్రామాన్ని, గుర్రపాలెం పంచాయతీ గ్రామాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉన్న ఉన్న వాళ్ళందరికీ మా గ్రామం తరపున వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అలాగే వాళ్ళు ఇంకా పనులు ఎన్నో మంచి పనులు కార్యక్రమాలు ఇంకా గ్రామాన్ని అభివృద్ధి పరిచే విధంగా మరి చేయాలని వాళ్ళ తోడ్పాటుగా వాళ్ళ అండగా మేము పార్టీ తరపు నాయకులు మరి కార్యకర్తలు అందరు గట్రా వాళ్ళకి అండదండగా సపోర్ట్గా ఉంటూ మరి మా మా గుర్రపాలెం పంచాయతీ గ్రామంలో మరి ఈ యొక్క కార్యక్రమం సన్మానం చేసి వాళ్ళకి మరి బట్టలు ఇప్పించి సన్మాన కార్యక్రమం పెట్టించాం. మా కార్య నాయకుల తరపున, కార్యకర్తల తరపున, ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ కూడా మరి పరిశ్రమ ఎంతో పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎం గారు పంచాయతీ శాఖ మంత్రి మరి ఎంతగానో పల్లెటూర్లు బాగుండాలా, మరి పల్లెలందరూ గ్రామ ప్రజలు శుభ్రంగా ఉండాలా, గ్రామ ప్రతి గ్రామం శుభ్రంగా ఉండాలా, అలా గ్రామాన్ని ప్రతి ఒక్కరు పనిచేసే శ్రామికులందరినీ మీరు ఎంతగానో బాగా చూసుకొని మీ గ్రామాలు అభివృద్ధి పరిచేలాగా అందరూ ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని మరి ఆయన మనస్ఫూర్తిగా మరి ప్రతి చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మొత్తం లోకేష్ గారు కానివ్వండి, మరి ఉమ్మడి రాష్ట్ర మరి అందరి నాయకులకు తరపున మరి వీళ్ళందరికీ స్లీపర్లందరికీ మరి నాకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.